నా పని ఒక్కటే, నీకోసం తహతహలాడ్డమే నా యొక్క పని, అనుగ్రహించాల్సింది నీదే. అంత శుద్ధమైన భక్తితో తాదాత్మ్యంతో మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఇలాంటి చింతనలో ఉంటూ, స్వామి నేను నేను చేసుకున్న కర్మల వల్ల సంసార చక్రంలో పడి తిరుగుతున్నానయ్యా. ఇది సత్యాన్ని అర్థం చేసుకున్నవాడి మాట్లాడగలండి. సంసార చక్రంలో పడ్డం అంటే అర్థం అవునండి పెళ్ళైన దగ్గర నుంచి అందులో ఉన్నానండి అని చెప్పడం కాదండి. జననం మరణం జననం మరణం ఎన్ని జన్మలు ఎత్తేమో, ఎన్ని ఎత్తబోతున్నామో ఇది తెలిస్తే భయం వేసి వెంటనే భగవంతుని పట్టుకుంటాం. కొందరు భయంతో డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. భయం ప్రమాదకరం. భయం జాగ్రత్తగా సహకరించాలి తప్ప భయం నిన్ను ప్రమాదస్థితికి వెళ్ళకూడదు. దేహతాదాత్మ్యంతో కూడినటువంటి భయం ప్రమాదకారి. జన్మల గురించి అర్థం చేసుకుని దేహతాదాత్మ్యం పోతుందండి. అది గ్రహించవలసిన అంశం. అందుకే మమోత్తమ శ్లోక జనేషు సఖ్యం సంసార చక్రే భ్రమతస్వకర్మభిః త్వన్మాయయాత్మాత్మజదారగేహేష్వాసక్త చిత్తస్య ననాథ భూయాత్. స్వామి, నేను కోరుకుంటున్నది ఏమిటంటే ఇప్పుడు ఈ జన్మ, తర్వాత ఏ జన్మ, నేను ఎవరిని చెప్పడానికి ఇది ఆఖరి జన్మ అని నిర్ధారించే శక్తి మనకున్నదా? ఇది ఆఖరి జన్మ అన్నామన్నా మనకు దేహంతో తాదాత్మ్యం ఉన్నట్లే కదా, మనం ఎవరిని చెప్పడానికి? కనుక స్వామి, ఈ కర్మలు ఎన్ని చేశానో నాకు తెలియదు, ఈ కర్మల వల్ల సంసార చక్రంలో ఎంత తిరుగుతానో తెలియదు, కానీ కోరుకుంటున్నది ఏంటంటే నీ పవిత్ర కీర్తిని నిరంతరం గానం చేసే నీ భక్తులతో మైత్రి ఇవయ్యా, ఏ జన్మన్నా పర్వాలేదు, అదొక్కటి. రెండవది, దేహం, సంతానం, తనవారు, ఇల్లు అనే వాటి యందు చిత్తం తగులుకోకుండా చెయ్యు. ఈ రెండు చెయ్యి, ఎందుకంటే అది ఉంటే ధన్యులమవుతాం. కనుక నీ భక్తులతో సాంగత్యం, ఇతరములతో అసాంగత్యం. అంటే సాంగత్యం వీటితో ఉండకూడదు, భక్తులతో సాంగత్యం. ఇది ఒక్కటిస్తే చాలు, ఇంకేం ఇవ్వక్కర్లేదు. నిన్ను అడగచ్చండి, ఇదే అడిగాడేంటి అంటే జన్మలు ఎన్ని ఉన్నాయో తెలియదు కదా. ఆ జన్మల్లో భక్తుల సాంగత్యం ఇచ్చేవనుకో చాలు. భక్తులతో సాంగత్యం ఉంటే నీతో రుచి తెలుస్తుంది, నువ్వు రుచి మరిగితే ఇవి రుచించవు, అది ముక్తినిస్తుంది చాలు. ఇక్కడ ఎంత చక్కగా కోరుకున్నాడు, అలా కోరుకుని అలా తాదాత్మ్యంతో ఉండిపోయాడా, యుద్ధం చేస్తున్నాడు చూడండి. మనస్సు అక్కడుంది, శరీరం కర్మలో ఉంది. ఆ చేస్తున్నప్పుడు అంటున్నాడు, ఇంద్రో నవజ్రం జగృహే విలజ్జిత చ్యుతం స్వహస్తాదరి సన్నిధౌ పునః. మొత్తానికి అతడు ఆ స్థితిని చూస్తున్నాడు కానీ వజ్రాయుధం తీయలేదు. ఈయన చూస్తున్నాడు, ఆశ్చర్యపోతున్నాడు, నేను ఇంకా ఇంద్రత్వం కావాలి, పదవి నిలబడాలని ఆ తాపత్రయపడుతున్నాను, ఇతడు నాకు ఇంద్రత్వం అక్కర్లేదు, బ్రహ్మత్వం అక్కర్లేదు అంటున్నాడు. ఎంత గొప్పవాడయ్యా ఈ మహానుభావుడు. ఇంద్రుడికి బ్రహ్మజ్ఞానం లేకపోవచ్చు కానీ బ్రహ్మజ్ఞానం అంటే ఏమిటో జ్ఞానం అది ఉన్నందుకు ఇతను చూసి ఆశ్చర్యపోతున్నాడు. తమాహ భృత్రో హర ఆత్తవజ్రో జహి స్వశత్రుం న విషాదకాల. ఇది విచారించడానికి సమయం కాదు, లే వజ్రాయుధం తీసుకో, నీ శత్రువుని సంహరించు, నీకు భరోసా ఉంది కదా, రా అన్నాడు. పైగా ఒక్కడు గుర్తుపెట్టుకో, కాలం నీకు ఇప్పుడు అనుకూలంగా ఉంది, తెలుసుకో.
ఈ కాలం అనుకూలతలు బట్టే. ఇంతకుముందు నీకు ప్రతికూలంగా ఉంది, ఇప్పుడు నీకు అనుకూలంగా ఉంది. అన్నీ కూడా కాలం బట్టే తెలుసుకో, మన నిర్వాకాలు ఏమీ లేవు. ఇది గ్రహించితే అహంకారం ఏమవుతుంది? చచ్చూరుకుంటుంది. లోకా సపాలాయస్యేమే స్వసంతి వివసావసే ద్విజాయివ శిచాబద్ధ సకాల ఇహ కారణం. ఒక్కడు గుర్తుపెట్టుకో, సర్వజీవులు పరాధీనులై. ఎలాంటిదంటే పక్షులు ఎగురుతుంటే కనపడతాయి, వాడికి తాడు కట్టేవాడు పెట్టాడు అనుకోండి, ఆ తాడు ఎంతవరకు పర్మిట్ చేస్తుందో అంతవరకు ఎగురుతారు వాళ్ళు. ఎగిరేని మురిసిపోవడం కాదు, తాడుంది వెనకాల. జీవులు కూడా తాడుతో కట్టబడ్డ పక్షులు వంటి వారే. ఊరికనే రెక్కలల్లా చూస్తూ తమ నిర్వాహకం అనుకుంటారు, వాడు తాడు కంట్రోల్ చేస్తుంది. ఇది తెలుసుకో, అది కాలం. ఆ తాడు ఈ కాలం బట్టే జయాపజయాలు వస్తాయి. కాలం అనుకూలిస్తే ఓజస్సహో బలం ప్రాణం అమృతం మృత్యుమేవ తమజ్ఞాయ జనో హేతుమాత్మానం మన్యతే జడం. నాకు బలం ఉంది, నేను జయించాను అంటే కాలం అనుకూలించిన దగ్గర పనిచేసింది. ఒకప్పుడు మీ దేవతల బలం ఉంది అనుకున్నారు, రాక్షసులు వచ్చారు, ఓడిపోయారు. ఎప్పుడు? అప్పుడేమో గెలిచినప్పుడు మీరు మీ నిర్వాకమా, ఓడిపోయినప్పుడు ఆ దురదృష్టం అండి, అప్పుడు దురదృష్టమా? ఏమైనా బాగుందా? అలాగే రాక్షసులు ఒకసారి గెలిచారు, ఒకసారి ఓడిపోయారు, అది వాళ్ళ కాలం, ఇది మీ కాలం. కానీ కాలమే ఇవన్నీ చెప్తూ ఉంటుంది. ఆయుష్ కానీ, సంపద కానీ, కీర్తి కానీ, ఐశ్వర్యం కానీ, కోరికలు కానీ, ఇవన్నీ కూడా కీర్తి అపకీర్తి మొదలైనవన్నీ కాలం బట్టి కలుస్తుంటాయి. ఈ కాలం పరమేశ్వరుని చక్రం, అని చేతి చక్రం కాలచక్రం, ఆ తిప్పుతున్నట్టు నడవలసింది తెలుసుకో. ఆయుశ్రీ కీర్తిరైశ్వర్య. కానీ ప్రతివాడు కాలం బట్టి వచ్చే ఈ మార్పులను చూసి అహంకరించాడు. ఇవి తామనుకోడు, ఇవాళ ఉన్నది మళ్ళీ ఇటు తిరగగానే రౌండ్ పోతుంది. కానీ ఈ కాలచక్రం ఎవడి చేతిలో ఉందో వాడిని ఆశ్రయించాలి, కాలాన్ని ఆశ్రయించడం కాదు. కాలంలో కలిగే మార్పులను చూసి కదిలిపోవడం కాదు అని చెప్తూ ఇవన్నీ కూడా గెలుపు ఓటమి, వాటికి కారణమైన సత్వరజస్తమో గుణాలు, ఇవన్నీ కూడా ఆత్మకు చెందినవి కావు సుమా. ఇవన్నీ సత్వరజస్తమో గుణాత్మన మాయా కార్యములు. ఇక్కడ ఆ మాయతో తాదాత్మ్యమైన మనస్సే సుఖదుఖాలు అనుభవిస్తుంది. కానీ నాకు ఇవేవీ లేవు, ఆత్మకి వేవి అంటవు అంటే ఆత్మజ్ఞానం చెప్తున్నాడు ఇక్కడ. సత్వం రజస్తమీతి ప్రకృతేర్నాత్మనో గుణా తత్ర సాక్షిణమాత్మానం యో వేద నసబధ్యతే. ఎవడైతే తన సాక్షీభూతుడిని ఆత్మని తెలుసుకుంటాడో వాడికి సుఖదుఖాలు లోకానుభవాలు వస్తున్నా వాడిని బంధించలేవు సుమా అని చెప్తూ ఉంటే ఇంద్రుడు అనుకుంటున్నాడు,